సెలబ్రిటీలకు డేటింగ్ అనేది వ్యాపకం. రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అవసరం. కానీ పెళ్లి చేసుకోవడానికేమో బద్ధకం. బ్రేకప్ చెప్పడం అంటే మాత్రం సరదా. బాలీవుడ్లోని దాదాపు అందరు హీరోయిన్లు, హీరోలు ఈ కల్చర్ను ఎప్పుడో ఒకప్పుడు ఫాలో అయ్యే ఉంటారు. తమ ఎఫైర్ న్యూస్తో నెట్టింట వైరల్ కూడా అవుతూ ఉంటారు. కానీ వారందరికీ కాస్త డిఫరెంట్గా ఏకంగా తన బెస్ట్ ఫ్రెండ్ భర్తతోనే ఎఫైర్ పెట్టుకుని పెళ్లికి ముందు కడుపు చేయించుకుని బీ టౌన్లో సెన్సేషనల్ అయ్యారు అమృత అరోరా. అమృత అరోరా మలైకా అరోరా చెల్లి. కేవలం మలైకా అరోరా చెల్లిగా మాత్రమే కాకుండా బాలీవుడ్లో తన హాట్ లుక్స్తో స్టార్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న ఈమె ఓ దశలో తన ఎఫైర్లతో బీ టౌన్లో ఓ రేంజ్లో బజ్ చేసింది. తన కెరియర్ బిగినింగ్లోనే పాకిస్తానీ సంతతికి చెందిన ఇంగ్లాండ్ క్రికెటర్ ఉస్మాన్ అఫ్జల్తో రిలేషన్ నడిపి త్రూ అవుట్ ఇండియా వైరల్ అయింది. ఆ తర్వాత అదే క్రికెటర్కు బ్రేకప్ చెప్పి మరోసారి ఇండియన్స్కు టైంపాస్ టాపిక్ అయిపోయింది. ఇక ఆ తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ నిషా భర్త షకీల్ లడక్ను లవ్లో పడేసి తనతో ఎఫైర్ పెట్టుకుని పెళ్లికి ముందే తల్లయింది అమృత. ఈ న్యూస్తో ఒక్కసారిగా త్రూ అవుట్ ఇండియా సెన్సేషనల్ అయింది. కట్ చేస్తే ఆ తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పి ప్రస్తుతం తన ఫ్రెండ్ భర్త షకీల్ లడక్తోనే లైఫ్ లీడ్ చేస్తుంది. సినిమాలకు, బాలీవుడ్కు దూరంగా వెళ్ళిన తన ఇన్స్టా త్రూ మాత్రం రెచ్చిపోతూ ఉంటుంది. తన హాట్ హాట్ నాటీ నాటీ ఫోటోలతో సోషల్ మీడియాలో ఫోటోస్ షేర్ చేసి కుర్రాలకు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. అలా ఎప్పటికప్పుడు అక్కడ సోషల్ మీడియా వైరల్ అవుతూనే ఉంటుంది ఈ బ్యూటీ.